Hi, welcome to MTV Telugu digital media. నేను మీ దివ్య. సో మనం ప్రజెంట్ అయితే eluru aditya డిగ్రీ కాలేజ్లో అయితే ఉన్నాం. ఇక్కడ స్టూడెంట్కి ఫ్యాకల్టీకి మధ్య రిలేషన్ ఎలా ఉంది, ఇక్కడ ఏ ఏ గ్రూప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో మనం స్టూడెంట్స్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి,
హాయ్ అండి.
మీ పేరు?
Asma Mohammed from 3rd BBA, Aditya College, Eluru.
Okay, ఏలూరులో చాలా కాలేజెస్ అయితే ఉన్నాయి కదా, మీరు ఈ కాలేజ్ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
Okay, the first and prime reason that why I have got into this college is I'm pretty much acquainted with the faculty, and also you'll get 100% placement guarantee and everything. So, of course, you'll get jam sessions and GD sessions, and you'll get prize distributions as well, and library, and the vibe and the atmosphere of this college is pretty satisfying. So I'm quite pleased and honored to be joining in this college. Thank you.
మీకు ఎలాంటి రిలేషన్ ఉంటుంది, అంటే రిలేషన్ ఎలా ఉంటుంది?
Okay, it's a pretty, they also talk to us in a pretty caring and understanding way. So everything about this college just goes up together, and I love studying in this college, and everything about this college is so good. So of course, faculty is also pretty awesome.
మీ జూనియర్స్కి ఈ ఆదిత్య కాలేజ్ని మీరైతే ప్రిఫర్ చేస్తారా?
Yes, for sure. I'd 100% recommend them to join in this college.
So మీరు ఏం గ్రూప్ తీసుకున్నారు?
నేను బీసీఏ తీసుకున్నాను.
ఇక్కడ కాలేజీలో స్పెషల్ గ్రూప్స్ ఏమైనా ఉన్నాయా?
కాలేజ్లో ఉన్నాయి, 2 గ్రూప్స్ ఉన్నాయి, బీసీఏ అలాగే బీబీఏ అండి. మనకి ఏలూరులో కూడా ఏ కాలేజ్లోనూ ఈ 2 గ్రూప్స్ అనేది ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఇంప్లిమెంట్ అయిన ఫస్ట్ కాలేజ్ ఏదైనా ఉందంటే అది ఆదిత్య డిగ్రీ కాలేజే. ఇది మాకు తెలిసినంతవరకు ఉన్న దాంట్లో the best college అని మేము.
ఓకే, టీచర్స్కి అండ్ మీకు అండ్ రిలేషన్ ఎలా ఉంటుంది?
అందులో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వాల్సింది లేదండి. వాళ్ళు యాజ్ ఏ బ్రదర్గా ట్రీట్ చేస్తారు. మనకి ఏ డౌట్స్ ఉన్నా కూడా కాలేజ్లోనే మనకి క్లారిఫై చేస్తారు. ఎలాంటి అంటే కొంచెం చిరాకు పడ్డం కానీ లేదంటే విసుక్కోవడం ఇలాంటివి ఉండవు. అదే దాన్ని మీరు ఒక 50 to 60 times అడిగినా సరే ఓపిక్గా చెప్పే స్టాఫ్ ఉన్నారు ఇక్కడ.
ఈ కాలేజీలో ర్యాగింగ్స్ ఏమన్నా జరుగుతాయని?
ప్రసక్తే లేదండి. మా ప్రిన్సిపల్ సార్ చాలా స్ట్రిక్ట్. అసలు ఇలాంటి వాటిని అసలు ఎక్స్క్యూజే చేయరు. ఒకవేళ ఇన్ కేసు ఇలాంటివి జరిగితే కనుక చాలా స్ట్రిక్ట్ అన్నీ ఉంటుంది.
ఫ్యాకల్టీకి మీకు ఎలాంటి రిలేషన్ ఉంది, రిలేషన్ ఎలా ఉంటుంది?
చాలా క్లోజ్గా ఉంటే ఎలా చెప్పాలంటే యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్గా. ఇంకా
ఏలూరులో ఇంకా చాలా డిగ్రీ కాలేజెస్ అయితే ఉన్నాయి. ఈ కాలేజ్ని మీరు ఎందుకు చూస్ చేసుకున్నారు?
చూస్ చేసుకోవడానికి ఒక 2-3 రీజన్స్ ఉన్నాయి. The main reason is బయట డిగ్రీ కాలేజ్లో పోల్చుకుంటే స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు, ఏదో చెప్పాం మన పేరుకి చెప్తున్నాం వెళ్ళిపోతున్నాం అన్నట్టుంది. సెకండ్ రీజన్ ఇక్కడ ఉంటే కనుక స్టడీ బాగుంటుంది. రెండోది 100% ప్లేస్మెంట్ ఉంది. దాంతోపాటు చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతుంది. అదే కాకుండా కాలేజ్లో జాయిన్ అయిన ఫస్ట్ డే నుంచే మనకి సిఆర్టీ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనకి బయటికి వెళ్తే ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. బయట ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా the basic is English language ఉంది. సో కాబట్టి ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా సాఫ్ట్ స్కిల్స్ ప్రోగ్రామ్స్ అని సిఆర్టీ ప్రోగ్రామ్స్ అని జరుగుతున్నాయి. So the main reason is నేను ఇక్కడ అందుకే జాయిన్ అయ్యాను.
ఇక్కడ మెయిన్గా స్టడీసే కాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఇలాంటివి జరుగుతాయా? జరిగితే ఎలా జరుగుతాయి?
ఇక్కడ జరుగుతుంటే మన చాలా జరుగుతాయి. మనకి ఇక్కడ ఎన్ఎస్ఎస్ కూడా ఉంది. దాంతోపాటు ఎప్పుడైనా క్యాన్సర్ డేస్ కానీ లేదంటే కనుక యూత్ డే ఇలాంటప్పుడు కూడా యూత్ మేమంతా కాలేజ్ తరపున బయటికి వెళ్ళి సోషల్ సర్వీసెస్ చేస్తాము. దాంతోపాటు ఎక్కడైనా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరికైనా ఎక్కడైనా యూత్ కావాల్సి వచ్చినా సరే మేము అక్కడికి వెళ్ళి వాటిని క్లియర్ చేస్తాం.
హాయ్ అండి, మీ పేరేంటండి?
హాయ్, నా పేరు చందు.
ఓకే చందు, మీరు ఏ గ్రూప్ తీసుకున్నారు?
నేను బీబీఏ డిజిటల్ మార్కెటింగ్ తీసుకున్నాను ఆదిత్య డిగ్రీ కాలేజ్లో.
ఓకే, మీ కాలేజ్లో అయితే ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి? అంటే పార్కింగ్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే కరెంట్ ప్రాబ్లమ్స్ కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయా? లేకపోతే అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉంటాయా?
సో ఇక్కడ మన eluru aditya డిగ్రీ కాలేజ్ సత్రంపాడు దగ్గరికి వచ్చేసరికి అయితే ఇక్కడైతే మాకు ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. మెయిన్గా ఫస్ట్ మనం బైక్ పెట్టే కాడ నుంచి ఇంటికి వెళ్ళేంత వరకు ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంటుంది. కింద పార్కింగ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ అక్కడ మనం సేఫ్గా మన బైక్ అయితే మనం పార్క్ చేసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ వరకు మనకి ఫుల్ సెక్యూరిటీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. అండ్ పైకి రాగానే మనకి చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు కాలేజ్లో. అది ఒక రోజైనా రెండు రోజులైనా మనం కాలేజ్ చదివినంత వరకు. అండ్ ఇంకా ఫెసిలిటీస్కి వచ్చేసరికి మనకి క్యాంటీన్ ఫెసిలిటీ ఉంది మన కాలేజ్లో. అండ్ ఇంకా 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 చెప్పుకుంటూ పోతే అలా వస్తూనే ఉంటాయి ఇంకా ఫెసిలిటీస్.
ఓకే, ఈ కాలేజ్ మీకు ఎలా అనిపించింది? అంటే మీ టీచర్స్తో రిలేషన్ కానీ ఎలా అనిపించింది మీకు?
సో టీచర్స్ రిలేషన్ దగ్గరికి వస్తే టీచర్స్తో రిలేషన్ చాలా హెల్తీగా ఉంటుంది మాకు. మేము ఈజీ కమ్యూనికేట్ చేయగలం. ఫస్ట్ మాకు ఏదైనా ఒక డౌట్ ఉంటే ఒకసారి కాదు 10 సార్లు అయినా వాళ్ళు ఓపికగా సమాధానం చెప్తారు. అంటే వాళ్ళు చాలా స్ట్రెస్ ఫ్రీగా ఉంటారు. మా కోసం స్ట్రెస్ ఫ్రీ చేసుకొని మాకు సమాధానం చెప్పగలుగుతారు. అలాంటి ఫ్యాకల్టీ అయితే మాకు ఇక్కడ ఆదిత్య డిగ్రీ కాలేజ్ అయితే ఉంటుంది.
హాయ్ అండి,
హాయ్,
మీ పేరు?
Navyasri,
ఏ గ్రూప్ తీసుకున్నారు?
BSc computers electronics.
ఈ గ్రూపే తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటండి?
మెయిన్ రీజన్ అంటే ఎలక్ట్రానిక్స్ బేస్డ్ కంపెనీస్ చాలా ఉన్నాయి. మనకి రైల్వేలో కూడా ఎలక్ట్రానిక్స్ గ్రూప్ తీసుకుంటే మనకి చాలా కోర్సెస్ ఉన్నాయి. మాకు ఇక్కడ కూడా ఎలక్ట్రానిక్స్ బేస్డ్ కంపెనీస్ చాలా వస్తాయి క్యాంపస్ రిక్రూట్మెంట్కి. సో నేను ఈ గ్రూప్ ప్రిఫర్ చేశాను.
ఏలూరులో ఇన్ని డిగ్రీ కాలేజెస్ ఉండగా మీరు ఆదిత్యాని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అఫ్ కోర్స్ ఆదిత్య అంటే 100% ప్లేస్మెంట్స్ గ్యారంటీ. మనం ఏ కాలేజ్కి వెళ్ళినా అక్కడ ప్లేస్మెంట్స్ అనేవి కంపల్సరీ 100% ఎవరు షూరిటీ ఇవ్వరు. ఇక్కడ వీళ్ళు మ్యాక్స్ 100% వీళ్ళు షూరిటీ ఇస్తారు. మాకు దీనికోసం స్పెషల్ ట్రైనింగ్స్ కూడా ఇస్తారు. జీడీస్ కండక్ట్ చేస్తారు. సిఆర్టీ మాకు డైలీ ఎవ్రీడే సిఆర్టీ క్లాసెస్ ఉంటాయి, ల్యాబ్స్ ఉంటాయి, మాకు మాక్ ఇంటర్వ్యూస్ చేస్తారు, సాఫ్ట్ స్కిల్స్ క్లాసెస్ ఉంటాయి. సో మాకు ఇవన్నీ కూడా క్యాంపస్ రిక్రూట్మెంట్ బాగా హెల్ప్ అవుతాయి.
ఇక్కడ డిసిప్లిన్ అనేది ఎలా ఉంటుందండి? మీకు ఎలా అనిపించింది కాలేజ్?
ఇక్కడ డిసిప్లిన్ వచ్చి 100% ఇవ్వచ్చు. సార్స్ కూడా మాతో చాలా ఎట్లా అంటే వాళ్ళ బాగా ఇంటరాక్ట్ అవుతారు. ప్రతి ఒక్కరి మీద స్పెషల్గా కేర్ తీసుకుంటారు. సో అంటే వీళ్ళు చదువుతున్నారు, వీళ్ళు చదవలేదు అని కాదు, ప్రతి ఒక్కరిని ఈక్వల్గా కేర్ తీసుకుంటారు, అందరికీ ఈక్వల్గా చూస్తారు. మాకు every week weekends exams ఉంటాయి. అలాగే 4 వీకెండ్స్ అయ్యాక ఒక మిడ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో మాకు అలా 4-5 మిడ్స్ అయ్యేటప్పుడు ప్రీ ఫైనల్ పెడతారు. సో ఆటోమేటిక్గా మేము సెమ్ కూడా 100% రిజల్ట్స్ వస్తాయి, 100% ప్లేస్మెంట్స్ ఉంటాయి మాకు ఇక్కడ.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, my name is Rishta from third BCom.
Okay, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
లోకల్ అండి.
అయితే మీరు ఇన్ని ఏలూరులో ఇన్ని డిగ్రీ కాలేజెస్ ఉండగా ఈ ఆదిత్య కాలేజీని ఎందుకు చూస్ చేసుకున్నారు?
లాట్ ఆఫ్ ప్లేస్మెంట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయని చెప్పి నేను ఇక్కడ ఇది చూస్ చేసుకున్నాను, ఈ కాలేజ్ చూస్ చేసుకున్నాను.
ఓకే, మీకు ఎలా అనిపించింది కాలేజ్? అంటే మీ జూనియర్స్కి ఏం సజెషన్ చేస్తారు?
అన్ని టైమింగ్స్ బాగానే ఉన్నాయి, పంక్చువాలిటీ ఉంది ఇక్కడ, ఎవ్రీథింగ్ is okay. Libraries ఉన్నాయి, ల్యాబ్ ఉంది, నెక్స్ట్ టీచింగ్ కూడా బాగానే ఉంది. Everything is okay here.
Okay, టీచర్స్కి మీకు ఎలాంటి రిలేషన్?
ఫ్యాకల్టీతో మాకు హెల్దీ రిలేషన్షిప్ ఉంటుంది. డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫికేషన్ కానీ ఏదైనా బాగానే చేస్తారు వాళ్ళు.
ఇక్కడ కాలేజ్లో ప్రోగ్రామ్స్ ఏమైనా జరుగుతాయా? జరిగితే ఎలా జరుగుతాయి?
ప్రోగ్రామ్స్ అంటే జనరల్గా నేషనల్ సైన్స్ డే లాంటివి, మ్యాథమెటిక్స్ డే లాంటివి, నెక్స్ట్ లైబ్రరీ వీక్ అని ఉంటుంది మాకు ఎవ్రీ ఇయర్, అలాంటివి కండక్ట్ చేస్తారు.
అవార్డ్స్ లాంటివి, అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ లాంటివి వస్తాయి. మానవతా సేవ లాంటి ప్రోగ్రామ్స్ అవి కూడా మాకు కండక్ట్ చేస్తూనే ఉంటారు.
మీకు ఈ లైబ్రరీలో అన్ని బుక్స్ అవైలబుల్గా ఉంటాయా?
మాకు ఈచ్ అండ్ ఎవ్రీ బుక్ అవైలబుల్గా ఉంటుంది. ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ మా కాలేజ్లో. ఎస్పెషల్లీ రీజనింగ్, అర్థమెటిక్ ఏవైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయో వాటికి మేము బాగా ప్రిపేర్ అవుతున్నాము. ఆ రీజనింగ్, అర్థమెటిక్ వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఈ కాలేజ్లోనే కాదు, చాలా కాలేజెస్లో ఉన్నాయి. ఫ్యాకల్టీ టీచింగ్ అని కానీ, problem solving, doubts clarification, each and everything బాగుంటాయి. అండ్ లైబ్రరీ సార్ కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తారు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీ, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మ్యాన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
హాయ్ అండి, మీ పేరు?
Hi ma'am, Venkat Sai ma'am,
ఏ గ్రూప్ తీసుకున్నారు?
BCom computers.
ఇంకా చాలా గ్రూప్స్ అయితే డిగ్రీలో ఉన్నాయి కదా, మీరు బీకామ్ కంప్యూటర్స్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
I would like to, I mean, నేను బిజినెస్ చేయడానికి కొంచెం ఎక్కువ ఇష్టపడతాను. నెక్స్ట్ ఏంటంటే ఆదిత్య కాలేజ్లో బీకామ్ ఎందుకు చూస్ చేసుకున్నానంటే ఇక్కడ ఆదిత్య అకౌంటెంట్స్తో పాటు సిఆర్టీ ప్రోగ్రామ్ జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి రీజనింగ్, అర్థమెటిక్స్ అన్నీ చెప్తారు. అవన్నీ నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనిపించినాయి. నెక్స్ట్ ఈ ఏలూరు మొత్తం ఉన్న కాలేజీలో ఆదిత్య కాలేజ్లో మాత్రమే సిఆర్టీ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది మ్యామ్.
ఇక్కడ ఏలూరులో చాలా డిగ్రీ కాలేజెస్ అయితే ఉన్నాయి, మీరు ఆదిత్యాని ఎందుకు మెయిన్గా చూస్ చేసుకున్నారు?
First of all final year ఇప్పుడు మేము final year ma'am. Final year ఇప్పుడు ఫిఫ్త్ సెమ్ స్టార్టింగ్లో ఉన్నాం. ఫిఫ్త్ సెమ్ స్టార్టింగ్లో ప్లేస్మెంట్ డ్రైవ్స్ అనేవి జరుగుతున్నాయి. వేరే కాలేజ్లో అంత స్పీడ్గా జరగవు. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా ప్లేస్మెంట్స్ వచ్చే కాలేజ్ వచ్చి ఆదిత్య కాలేజ్.
ప్లేస్మెంట్ గురించి మీ సీనియర్స్ మీకు ఏం సజెషన్ ఇచ్చారు?
నా సీనియర్స్ మాకు సజెషన్ ఇచ్చింది ఏంటంటే ఆదిత్య కాలేజ్లో జాయిన్ అవ్వడం వల్ల, ఇప్పుడు ఆదిత్య కాలేజ్లో జాయిన్ అవ్వడం వల్ల మాకు అర్థమెటిక్, రీజనింగ్, సిఆర్టీ ఇవన్నీ నేర్పిస్తున్నారు కదా. సిఆర్టీ అవన్నీ నెక్స్ట్ ప్లేస్మెంట్స్లో అనేది యూజ్ అవుతుంది. ఆ సీనియర్స్ మాకు సజెస్ట్ చేయడం ఏంటంటే సెమ్తో పాటు ఈ సిఆర్టీ అనేది బాగా నేర్చుకోవడం వల్ల మనం నెక్స్ట్ ఇంటర్వ్యూస్లో అన్నిటిలో బాగా పర్ఫామ్ చేయడానికి ఉపయోగంగా ఉంటుంది అనేది వాళ్ళ సజెషన్ మ్యామ్.
మధ్యలో ఎవరినైనా కూర్చోబెడితే పోయిద్దాం.
హాయ్ అండి,
హాయ్,
మీ పేరు?
రేణుక,
ఓకే రేణుక గారు, ఏ గ్రూప్ తీసుకున్నారు?
బీసీఏ.
ఇంకా డిగ్రీలో చాలా గ్రూప్స్ అయితే ఉన్నాయి కదా, మీరు బీసీఏ ఎందుకు తీసుకున్నారు?
అంటే బీసీఏ అంటే మ్యాక్సిమం అన్ని కంప్యూటర్ సబ్జెక్ట్సే ఉంటాయి. కోర్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా సి లాంగ్వేజెస్, ఇంకా చాలా కోడింగ్ లాంగ్వేజెస్ అన్నీ బీసీఏలో నేర్పిస్తారు. And I'm also interested in computers, so BCA choose చేసుకున్నాను.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు కాలేజ్కి?
ఏలూరు.
వీటిలో ఏమేమి కోర్స్ నేర్పిస్తున్నారు ప్లేస్మెంట్ అవి?
ప్లేస్మెంట్స్ కంటే సపరేట్ ట్రైనింగ్ ఉంది, CRT training, soft skills training అని చెప్పి జీడీస్ కండక్ట్ చేస్తారు. ఇంకా కంప్యూటర్స్కి వచ్చేసరికి మాకు చాలా కోడింగ్ లాంగ్వేజెస్ నేర్పిస్తారు, సి లాంగ్వేజ్, పైథాన్ అని చెప్పి. ఇంకా షార్ట్ టర్మ్ ఇంటర్న్షిప్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. లైక్ రీసెంట్గా మాకు మిషన్ లెర్నింగ్ యూజింగ్ పైథాన్ మీద షార్ట్ టర్మ్ ఇంటర్న్షిప్ కంప్లీట్ అయింది. అండ్ ఇంకా మాకు ఒరాకిల్, ఎస్క్యూఎల్ వాటితో పాటు ఇంకా సర్టిఫికేషన్స్ కూడా కాలేజ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు మాకు, which is very useful for us.
Okay, టీచర్స్కి మీకు ఎలాంటి రిలేషన్ ఉంటుంది? అంటే మీకుతో సరదాగా బాగానే ఉంటారా లెసన్స్ చెప్పడంలో కానీ అవి?
టీచర్స్ అనే వాళ్ళు చాలా ఇంటరాక్టివ్గా ఉంటారు. I mean చదివే వాళ్ళు చదవని వాళ్ళని లేకుండా అందరినీ ఈక్వల్గా కమ్యూనికేట్ చేస్తారు. ప్రతి ఒక్కరితో పర్సనల్ కేర్ తీసుకుంటారు. లైక్ ప్రతి I mean ఎవరు ఎలా చదువుతున్నారు, ఇంకా పర్సనల్ గైడెన్స్ కూడా బాగా ఇస్తారు. అంటే లైక్ ఫ్యూచర్లో ఎలాంటివి చేయాలి, ఎలాంటి జాబ్స్ వస్తాయి అన్నిటి మీద మంచి ట్రైనింగ్ ఇస్తారు. అండ్ ఇంటరాక్షన్ కూడా బాగుంటుంది టీచర్స్తో.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ మ్యామ్, మా పేరు ప్రవీణ్.
ఓకే ప్రవీణ్, అయితే ఏలూరులో చాలా కాలేజెస్, డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి కదా, మీరు ఈ కాలేజ్ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే మనకి జాబ్ ప్లేస్మెంట్స్కి ఆపర్చునిటీస్ గట్టిగా వస్తాయి. ఏదైనా సరే ఇక వేరే కాలేజెస్ కన్నా ఆదిత్య అనేది కొంచెం బ్రాండ్ ఉన్నది, నేమ్ ఉన్నది కాబట్టి మనం ఏ కోర్స్ తీసుకోవాలన్నా సరే ఆదిత్యలో జాయిన్ అవుదామని నా సజెషన్. అండ్ నేను దాంట్లోనే జాయిన్ అయ్యాను. ఓకే,
ఓకే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఏలూరే అండి, ఏలూరు
అయితే మీకు ఈ కాలేజ్ ఎలా అనిపించింది? అంటే ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ కానీ?
కాలేజ్ అయితే బాగుంటుందండి, మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. ఎడ్యుకేషన్ గురించి వస్తే మనకి కావాల్సిన ల్యాబ్స్ అవి ప్రొవైడ్ చేస్తారు, సిఆర్టీ ట్రైనింగ్స్ ఉంటాయి. అండ్ వాళ్ళు ఏం కావాలన్నా మనకి సపోర్టివ్గా ఉంటారు, స్టాఫ్ కూడా అట్లానే ఉంటారు. కాలేజ్ అయితే బాగుంది.
ఒక ఫ్యాకల్టీకి స్టూడెంట్స్కి మీకు రిలేషన్ ఎలా ఉంది?
ఫ్యాకల్టీకి స్టూడెంట్కి వాళ్ళు మేమిద్దరం అంటే యాజ్ ఎ ఫ్రెండ్స్లా ట్రీట్ చేస్తారు. వాళ్ళు కూడా ఎక్కడ ఎట్లా ఉండాలో అట్లానే ఉంటారు. అంటే కొంచెం సీరియస్ సిచ్యువేషన్స్లో సీరియస్గా, నార్మల్గా నార్మల్గానే అట్లా బాగా ట్రీట్ చేస్తారు. వాళ్ళు చెప్పే టీచింగ్ కానీ ఏదైనా సరే మంచిగా ఉంటుంది.
ఓకే, ఇక్కడ స్టడీ కాకుండా ఇంకా ప్రోగ్రామ్స్ ఏమన్నా కండక్ట్ చేస్తారా?
ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేస్తారు. అంటే ఫ్రెషర్స్ టైప్ కాదు కానీ నార్మల్గా ప్రతి బ్రాంచ్కి వచ్చేసి ఇప్పుడు బీసీఏ, బీకామ్ అట్లా ఉంటాయి. ప్రతి బ్రాంచ్కి వచ్చేసరికి థర్డ్ ఇయర్స్ వాళ్ళు ఈవెంట్సే కండక్ట్ చేసుకోవచ్చు. ప్రిన్సిపల్ సార్ కూడా ఈ మధ్య కొంచెం కండక్ట్ చేస్తున్నారు. ప్రతి ఫెస్టివల్ని వాటిని ఈజీగా కండక్ట్ చేయడానికి సార్ కూడా కొంచెం మంచిగా ఉన్నారు.
First of all, you can read the XML file into the RStudio. For the this file, you can need two packages, XML and XML. After updating the packages, you need to read the file. Okay, the XML to list is the basic function. These functions are inbuilt in the XML package. Okay. Next, in the 10th line, you can character, you can convert into hash numeric function as a name and apply one dollar symbol. You can show the column name. Okay. You can draw the histogram for the salary. This is the issue. Okay. You can find the mean histogram for the continuous values. You can find the frequency of the specific data. First one is bar only for the categorical value. Categorical value you can count the.
Okay. Good afternoon, sir. First, this is the digital classroom, mainly for the data science students. This is a data science is the advanced technology, sir. That's why we provide the digital classroom for the data science students, and we come to the A students also. Mainly the purpose of visualization, sir. Class రూమ్లో అయితే మనకు విజువలైజేషన్ అనేది ఎంత కొంచెం క్రూషియల్గా ఉంటుంది కాబట్టి mainly data science, artificial intelligence స్టూడెంట్స్కి మన విజువలైజేషన్ అనేది ఈ స్మార్ట్ రూమ్లో అయితే వాళ్ళకి సింపుల్గా కన్వే అవుద్దని మన కాలేజ్ మేనేజ్మెంట్ అనేది డిజిటల్ రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మనం మెయిన్లీ వీక్లీ 2-3 టైమ్స్ అనేది డిజిటల్ రూమ్ తీసుకురావడం జరుగుతుంది. Mainly data science students compare to other branches, computer science దీంట్లో డేటా సైన్స్ వాళ్ళకి మెయిన్ డిజిటల్ రూమ్స్ అనేది మనకి కాలేజ్లో ఇది బ్రాంచ్ కాదు ఏ బ్రాంచ్లో అయినా సరే కంపల్సరీ డేటా సైన్స్ ఎక్కడైతే బ్రాంచెస్ ఉన్నాయో ప్రతి బ్రాంచ్లో కూడా ఒక డిజిటల్ రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ డిజిటల్ రూమ్స్ వల్ల పిల్లలకు మెయిన్ నాలెడ్జ్ అనేది ఇంకా సింపుల్గా కన్వే అవుతుంది. Is the main purpose.
Hi అండి, మీ పేరు?
హాయ్, ఉజ్వల్.
ఏ గ్రూప్ తీసుకున్నారు?
నేను బీబీఏ తీసుకున్నా. బీబీఏలో డిజిటల్ మార్కెటింగ్ బ్రాంచ్ మాది.
Okay, మీకు ల్యాబ్స్ అయ్యి ఎలా కండక్ట్ చేస్తారు, ఎలా జరుగుతాయి?
మా బీబీఏ వాళ్ళకి ల్యాబ్స్ లాంటివి ఉండవు, కానీ మా ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి చాలా ఎంకరేజ్ చేస్తారు. లైక్ మేము వీక్లీకి ఒక వన్ ఈవెంట్ చేస్తూ ఉంటాము. లైక్ మా ప్రిన్సిపల్ సార్ కూడా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు ఈవెంట్స్ చేయడానికి. లైక్ ఈవెన్ మా హెచ్ఓడి కానీ మా మెంటర్ కానీ వీళ్ళందరూ మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తారు ఈవెంట్స్ చేయడానికి. గ్రూప్స్ గ్రూప్స్గా డివైడ్ చేసి మాకు ఒక ఆర్గనైజేషన్లో ఎట్లా బిహేవ్ చేయాలి ఇట్లాంటివన్నీ బాగా నేర్పిస్తారు ఇట్లాంటి ఈవెంట్స్ నుంచి. అండ్ దీని నుంచి మమ్మల్ని బాగా చేసిన వాళ్ళ లైక్ అవార్డ్స్ లాంటివి ఇట్లాంటివి కూడా ఇస్తూ ప్రోత్సహిస్తారు మమ్మల్ని. లైక్ ఇంకా ఈవెంట్స్ కూడా ఇప్పుడు దాకా ఉన్న బ్రాంచెస్లో కంటే మా బీబీఏ వాళ్ళు చేసే ఈవెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ మా ఓన్లీ ఈ ఆదిత్య కాలేజ్లో మాత్రమే డిజిటల్ మార్కెటింగ్ అనే బ్రాంచ్ ఉంది. సో డిజిటల్ మార్కెటింగ్ అనే బ్రాంచ్ మనకి ఎంబీఏస్లో కానీ ఇట్లా మాస్టర్స్ చేసే దాంట్లో బాగా కనిపిస్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆదిత్య కాలేజ్ వాళ్ళు లైక్ బేస్ నుంచి అట్లా చేస్తూ ఇట్లా ఈజీ తన ఫీల్డ్ తర్వాత వెళ్ళే మాస్టర్స్కి ఈజీ చేస్తున్నారు అనమాట.
MTV ప్రేక్షకులకు నమస్కారం. నేను ఆదిత్య డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్. మా చైర్మన్ గారు డాక్టర్ ఎన్ శేషారెడ్డి గారు, secretary ma'am doctor N Suguna గారు. సో మా కళాశాల యొక్క విజన్ ఏమిటి అంటే, మా కళాశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మంచి రిజల్ట్స్తో డిగ్రీ పట్టా ఒక చేతిలో, రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగాల ఆఫర్ లెటర్లు మరొక చేతితో ప్రతి విద్యార్థి విద్యార్థిని మా కళాశాలలో తన యొక్క డిగ్రీ కోర్సుని పూర్తి చేసుకోవాలి అనేది మా యొక్క విజన్గా ఉంటుంది. దీనికి క్రమశిక్షణ అనేది తోడుగా ఉంటుంది. సో మా మోటో ఏంటంటే క్రమశిక్షణతో కూడినటువంటి నాణ్యమైన విద్యను అందిస్తూ ప్రతి విద్యార్థి విద్యార్థిని ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దడం అనేది మా యొక్క సంస్థ యొక్క లక్ష్యంగా ఉంటుంది. అదే మోటోతో మా చైర్మన్ సార్ ఎన్ శేషారెడ్డి గారు యొక్క విద్యాసంస్థ నడుపుతున్నారు. దీనికి మా కళాశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి teaching and non teaching faculty అందరూ కూడా సపోర్ట్ చేస్తూ మంచి విద్యార్థుల్ని తీర్చిదిద్దడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం. మరొకసారి MTV ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అనిరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.